Hello viewers, ఈరోజు పుట్ట మీద దొరికే నాటు పుట్టగొడుగుల కర్రీ చేసుకుందాం. అది కూడా పక్కా పల్లెటూరి Styleలో. మిక్సీ జార్లో ఒక స్పూన్ గసగసాలు, ఒక స్పూన్ ధనియాలు, నాలుగు లవంగాలు, చిన్న అనాస పువ్వు, దాల్చిన చెక్క, ఒక యాలుక్కాయ, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, రెండు అంగుళాల అల్లం ముక్క, పది జీడిపప్పులు వేసి కొద్దిగా వాటర్ పోసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. రెండు పెద్ద టమాటాలు, రెండు పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా ముక్కలుగా కోసుకొని కళాయిలో నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటో ముక్కలు వేసుకొని కలుపుకొని రెండు నిమిషాలు వేయించుకోవాలి. అందులో రెండు రెబ్బల కరివేపాకు, ఒక స్పూన్ పసుపు వేసి కలుపుకొని ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. టమాటో ఉల్లిపాయ మగ్గిన తర్వాత మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి జీడిపప్పు పేస్ట్ వేసుకొని మసాలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మసాలా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న నాటు పుట్టగొడుగులు కూడా వేసుకొని మసాలా పట్టేంత వరకు కలుపుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలిపి మూత పెట్టుకుని ఐదు నిమిషాలు పుట్టగొడుగుల్ని ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి రుచికి సరిపడా కారం వేసి కలుపుకోవాలి. అందులో గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకొని కలిపి మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి కొత్తిమీర వేసుకొని దింపేసుకుంటే పల్లెటూరు స్టైల్ నాటు పుట్టగొడుగుల కర్రీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దే. Bye bye.